అంటే చెప్పు, మంచి అడ్వకేట్ మాట్లాడదాం. దా రాకేష్, డ్యూటీ చాలా అయింది దా. ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. ఇగో ఈ డోర్ కూడా మారింది. ఫస్ట్ చూసుకోర్రి, నచ్చితేనే కొనుక్కోర్రి. ఇక మీకు కలర్ అయితే లోపల కూడా పడ్డది. ఇది సారీ, ఇక దీని మీద పడ్డది ఇగో కలర్. ఇగో నేను ఏలు పెట్టి చూపెడుతున్నాను. ఇగో ఇక్కడ అంటే ఈ లెఫ్ట్ సైడ్ ఫెండర్ మీద కూడా కలర్ పడ్డది ఇగో కింది దాకా. ఆ డోర్ బండి దీనికే పెట్టి కలర్ వేసినట్టున్నాడు. అంత మంచి కలర్ మనిషి, పుణ్యాత్తుడు. గ్లాస్ చూద్దాం, గ్లాస్ మారిందా మరి? ఈ గ్లాసు కూడా మారింది సార్. ఈ గ్లాసు, ఈ డోరు. ఓన్లీ డోర్ ఒకటే మారింది సార్, ఫెండర్ ఒరిజినల్. టైర్లు okay. Left side okay sir. ఒక లెఫ్ట్ సైడ్ డోరును గ్లాస్ రీప్లేస్ అయింది. బంపర్ చిన్న దెబ్బ తాకింది, కలర్ వేసారు. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. లోపల డిక్కీలో ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని సిల్ టైర్ ఉంది, కాకపోతే వాడినట్టున్నారు 2-3 సార్లు. వెనకాల బంపర్ సొట్టపోయింది. టైర్లు 50% ఉన్నాయి sir. Push button start, alpha variant. బండికి సంబంధించిన 2 కీస్ కూడా ఉన్నాయి. 87,706 కిలోమీటర్, 88,000 కిలోమీటర్ తిరిగింది. బండికి 2 ఎయిర్ బ్యాగులు, voice commanding, steering controllers, Android music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. 88,000 తిరిగింది బండి.
టైర్లు ఓకే. నాలుగిటికి నాలుగు 50% ఉంటాయి సార్. వెనకాల స్టెప్ని 90% ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, బంపర్తో సహా. Left side chassis okay, left side apron okay, bonnet కూడా ఓకే. ఓన్లీ లెఫ్ట్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. Right side apron okay, right side chassis okay. ABS brake ఇగో లోపల వచ్చింది. ఇంజన్ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ చేంజ్ అయింది కదా, టైమింగ్ చైన్ చేంజ్ అయింది కదా. అడుగు కస్టమర్. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. 87,000 రీడింగ్ ఉంది. పట్టుకో. రీడింగ్ ఒరిజినల్ కాదు. ఏం కాదు, కంటిన్యూ. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 6 మార్చి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి 12 గంటలకు జగిత్యాల వచ్చిన. ఈ ఉదయం లేసరికి లేట్ అయింది. మనకు తెలంగాణ కూడా మనోళ్ళు ఫోన్లు చేస్తూనే ఉన్నారు, ఉట్టిగానే టైం పాస్కు మాట్లాడేటోళ్ళు. బాగా తాగిన తర్వాత అన్న ప్లీజ్ మీ అందరికీ రిక్వెస్ట్, చేతులు జోడించి వేడుకుంటున్నా, తప్పుగా అనుకోకూరి. ఎందుకంటే 1500 బండి నడపడం అంటే పిల్లల ముచ్చట కాదు. చాలామంది ఏముంది కార్లో కూర్చుంటే అయిపోయి అదే పోతుంది అనుకుంటారు. అది పోదన్న, మనమే తీసుకురావాలి. ప్రతి ఒక్క కిలోమీటర్ కూడా 100 మీటర్ల లెక్క అబ్జర్వేషన్ చేసుకుంటా బండి నడిపితేనే ఈడదాకా వస్తాం. మనం బాగా తాగిన తర్వాత అవతలోడు ఏదో మనం యూట్యూబ్లో వెతకంగా నా నెంబర్ వస్తే నాకు ఫోన్లు చేసి డిస్టర్బ్ చేయకూరి, నేను బాగా బిజీ ఉంటా. మీరు కారు కొనేది ఉంటే నా నెంబర్ రారన్నా తీసుకుపోయి ఇప్పిస్తా. లేకపోతే ఇగో జగిత్యాల ఒకసారి ఇట్లా చూపెట్టు, అంతా చూపెట్టు. నా దగ్గర ఒక 20-30 కార్లు ఉన్నాయన్న, వచ్చింట్లో సెలెక్ట్ చేసుకోరి. మీకు ఏది నచ్చితే ఆ ఓనర్ పిలిపిస్తా, మీరు మీరే మాట్లాడుకోర్రి. డీల్ అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, ఈ బండి విషయానికి వస్తే ఇది మారుతీ BALENO ALPHA 2019 April manufacturing, 2019 June registration, 2034 June వరకు జీవితకాలం ఉంది. 2024 సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బండికి లెఫ్ట్ డోర్ ఒకటి చేంజ్ అయింది, లెఫ్ట్ గ్లాస్ చేంజ్ అయింది, ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. 88,000 రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యూన్ అంటాడు, నాకైతే డౌటే. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. కస్టమర్ ధర 7,70,000 చెప్తుండు. 2019 April manufacturing, 2019 June registration, Maruti Baleno Alpha diesel బండి, 1248 cc diesel engine ఇది. బండి లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 7,70,000 బండి ధర. బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు రన్నింగ్ టైర్లు 50% ఉన్నాయి, స్టెప్ని 90% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, లెఫ్ట్ సైడ్ డోరును లెఫ్ట్ సైడ్ డోర్లో ఉన్న గ్లాస్ ఇవి మొత్తం రెండు మూడు రీప్లేస్ అయినాయి. రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers, ABS brake, alloy wheels వస్తాయి.
డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ BALENO alpha push button start. బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి. 2019 ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్, 2019 జూన్ రిజిస్ట్రేషన్. దీని జీవితకాలం 2034 దాకా ఉంటుంది. దీనికి ఇన్సూరెన్స్ 2024 9వ నెల 8 తారీఖు దాకా ఉంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.